తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఏకాదశి, వైశాఖ శుద్ధ ఏకాదశి అందరికీ తెలిసిందే. అన్నవరం సత్యదేవుని కళ్యాణం ఎంత వైభవంగా జరుగుతుందో అసలు. అంటే స్వామివారికి అంకితమైనటువంటి క్షేత్రం అది.
క్షేత్రం
ఎన్ అంటే నవదంపతులు ఖచ్చితంగా వెళతారండి. అలాగే సంవత్సరానికి ఒక్కసారైనా.
నవదంపతులు అని కాదమ్మా, ప్రతి ఒక్క మనిషి ఆత్మ ఉన్నది, మనోవికాసం గల ప్రతి మనిషి ఆ రోజు స్వామివారికి ఖచ్చితంగా ఆరాధన చేసి తీరవలసినదే అంతే.
అంతే.
ఇంకొక విచిత్రం ఏంటంటే అమ్మా, ఈ ఏకాదశి మామూలుగా మనకి ఏ తిథి వచ్చినా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అలా వస్తుంది. కానీ ఇది దగ్గర దగ్గరగా మనకు సుమారుగా ఇరవై ఎనిమిది గంటలు వచ్చిందండి ఈ ఏకాదశి.
ఇరవై ఎనిమిది గంటలు ఉందండి. అదే ఒక చిన్న సందేహమే గురువుగారు, ఏడవ తారీఖు కూడా ఉందంటున్నారు మధ్యాహ్నం నుంచి, ఇంకా ముందు నుంచి చూసుకుంటే మళ్ళీ ఎనిమిది తెల్లారి వరకు మాత్రమే ఉంది. ఏ రోజున లెక్కించుకోవాలి?
ఆరో తారీఖు తెల్లవారుజామున, ఆరో తారీఖు తెల్లవారుజామున ఇరవై తొమ్మిది అంటే ఇరవై నాలుగు అంటే పన్నెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే ఆరో తారీఖు సూర్యోదయానికి ఏకాదశి వచ్చిందమ్మా. ఎనిమిదో తారీఖు ఉదయం వరకు ఉంది.
బా, అసలు చాలా ఎక్కువ నిడివి.
అహోరాత్రము అంటారు దాన్ని.
ఆహా, ఇప్పుడు మరి వ్రతాలు ఆ రోజు చేసుకోవచ్చు కదా గురువుగారు?
మనకు వ్రతాలన్నీ కూడా ఏడో తారీఖు చేసుకోవాలమ్మా.
ఏడునే చెయ్యాలి.
ఏడో తారీఖు కూడా సంధ్యా సమయంలో చేసుకోవాలి.
అదే గురుగారు, మామూలుగా సత్యనారాయణ వ్రతాలు అని అంటే గనక పగలే చేయటం చూస్తాం, మధ్యాహ్నం భోజనాలు ఉంటాయి అందరికీ.
అంటే కాళిదాసు కవిత్వం కొంచెం, సొంత పైత్యం కొంచెం, అంటే అలానే కదమ్మా.
అయ్యో,
మన కన్వీనియంట్ కోసం, మన వీలు కోసం మనం చేసేసుకుంటున్నాం.
మార్చారంట. ఆహా, కానీ అసలు శాస్త్రంలో చెప్పబడింది.
కానీ సంధ్యా సమయంలోనే చేయాలమ్మా.
ఆహా,
ఉదయం నుంచి స్వామివారి నామం జపం చేసుకుంటూ సంధ్యా సమయంలో ఆవు పేడ తీసుకొచ్చి ఆ పూజా మందిరాన్ని శుభ్రంగా అలికి ఏడు రకాల రంగులతో ముగ్గులు వేయాలి.
ఆహా,
సప్తరంగవల్లిక అంటారమ్మా. ఏడు రకాల రంగులతో ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసి దాని మీద ఒక పీట వేసి అంచు కలిగిన వస్త్రం వేసి దాని మీద ధాన్యం వేసి అప్పుడు స్వామివారికి అర్చన గోధూలికా సమయంలో మొదలు పెడితే దగ్గర దగ్గరగా మూడున్నర నాలుగు గంటల సమయం పడుతుంది.
సాయంత్రమే
ఆ తర్వాత రాత్రికి అందరితో భోజనం చేసుకొని తెల్లవారులు కూడా జాగరణ చేయాలి. అది వ్రత విధానం.
ఇలా చెయ్యాలి, కానీ పగలు చేస్తున్నాం.
అయితే ఇది మామూలుగా ప్రతి నెల సంక్రమ సంక్రమణాన్ని చేయాలమ్మా.
ఆహా, అంటే ఎప్పుడు వస్తుంది గురుగారు?
ప్రతి నెల పదమూడు పద్నాలుగు తారీఖు మనకు మకర సంక్రాంతి లాగా ప్రతి నెల సంక్రాంతి వస్తూ ఉంటుంది.
ఆహా,
ఆ సంక్రాంతికి ప్రతి నెల చేయాలి.
ఏకాదశి చేయాలి, పౌర్ణిమ చేయాలి, అన్నీ చెయ్యలేదు అనుకున్నప్పుడు వైశాఖ శుద్ధ ఏకాదశి ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి చేసి తీరవలసినదే.
ఇలాంటి ఇప్పుడు
ఆత్మ ఉన్నది, మనోవికాసం గల ప్రతి ఒక్క మనిషి కూడా చేసి తీరవలసినటువంటిది ఏదైనా ఉన్నది గోధులిక సమయంలో అంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఖచ్చితంగా చేసి తీరాల్సిందేనమ్మా.
వ్రతం ఖచ్చితంగా ఆచరించాలి.
అంత విశేషమైంది.
ఇలాంటి ఎందుకు చేయాలనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. అసలు విశేషం ఏంటి సత్యనారాయణ స్వామి వారి వ్రత విశేషం ఏంటి?
ఇప్పుడు ఉపనయనం దేనికి చేస్తారమ్మా? వివాహం కావటం కోసం. వివాహం దేనికి చేస్తారు? సంతానం కోసం. ఈ వివాహం దేనికి చేసుకుంటారంటే ఇంక మనం ఏం చెప్తాం?
<laughs>
కేవలం ఒక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని, ఆ వ్రత విధానం ఏ రకంగా అయితే కనుక కల్పోక్త విహితానుసారంగా చెప్పబడి ఉన్నదో, సంవత్సరానికి ఒక్కసారైనా కనుక ఆ విధానాన్ని అనుసరిస్తే వారి కుటుంబంలో వైధవ్యం రాదు. ఏంటమ్మా?
వైధవ్యం.
వైధవ్యం రాదు, సంతానం లేదే అనేటువంటి బాధ ఉండదు, గర్భస్రావాలు అవటం అనేటువంటిది ఉండదు. ఏ పనికి వెళ్ళినా దేనికైనా విజయం మినహాయిస్తే అపవి అపజయం అనేటువంటిది ఉండదు. షార్ట్ షూటర్ అంటారు చూసారండి, షార్ప్ షూటర్ అని. అలా మనం గురి పెట్టామంటే తగిలి తీరాల్సిందే, జరగలేదు అంటానికి వీలుండదు, రేపును వాయిదా వేయడానికి వీలుండదు. ఏది ఎప్పుడు ఎలా జరగాలని చెప్పి ఒక క్రమబద్ధీకరణలో రాసి ఉంటుందో జరిగి తీరవ తీరవలసిందే తీరుతుంది.
తీరుతుంది అంతే.
ఎట్లా తీరుతుంది? కల్పసూత్ర విహితానుసారంగా ఈ పూసలు గొలుసు ఒకటి ఉంది, దారంలో ఆ పూసలు ఒకటి ఒకటి వేస్తే చక్కగా ఒక క్రమబద్ధీకరణలో వస్తాయి.
క్రమంగా వస్తాయి.
ఆ విధానాన్ని అనుసరించి కాస్త వంకర టింకర పూసలు వస్తాయి, పక్కన పడేయాలి. అంటే ఏంటి వంకర టింకర పూసలు అంటే, ఇవాళ నువ్వు వ్రతం చేయాలి, అభిషేకమా అంటే వ్రతం చేయడం అవసరమా, మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చులే, ఇవాళ చేయాలి రూల్ ఏమన్నా ఉందని చెప్పి కొంతమంది మనకు వచ్చి వంట పడుతూ ఉంటారు.
అవును, సలహాలు, ఉచిత సలహాలు, ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు.
అవి వంకర పూసలు, అవి వంకర పూసలు వాళ్ళని పక్కన పడేయాలి. అంత విషా విధానంగా చేయాల్సిన అవసరం లేదులే, ఎంత చేసినా భగవంతుడికే కదా అని చెప్పే వాళ్ళు ఉంటారు. అటువంటివన్నీ వంకర టింకర పూసలు అనమాట. అంటే ఆ పూసకి హోల్ అనేటువంటి కొన్ని కొన్ని పక్కకు వస్తూ ఉంటుంది, స్ట్రైట్గా రాకుండా. ఆ పక్కకు వస్తే ఏమవుతుంది, మాల అనేటువంటి సవ్యంగా రాదు, కాస్త అటు ఇటు వెళ్తూ ఉంటుంది.
పక్కకు వెళ్ళిపోతుంది.
కాబట్టి వాళ్ళని మనం పక్కన పెట్టేసేసి ఆ కల్పసూత్ర విహితానుసారంగా సూత్రంలో మణులు
ఎలా అయితే
ఎలా మనం గుచ్చితే అది ఎంత చక్కగా అమరిక వస్తుందో ఆ రకంగా ఈ ఒక్క విధానం ఏ చెప్పబడి ఉన్నదో దాన్ని మనం గనక అనుసరించినట్లయితే ఇవైతే ఏవైతే గనక ఇవి ఈ రకంగా వస్తాయి అని ఉందో వచ్చి తీరుతుందమ్మా.
ఖచ్చితంగా.
ఎందువలన ఎట్లా నిజమా అనుభవించిన వాళ్ళు ఉన్నారు.
ప్రతి సంవత్సరము వ్రతం అదే విధానాన్ని అనుసరించి చేసి ఈ సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి తేడా గమనించి అలా రెండు మూడు సంవత్సరాలు చేసి ఆ తర్వాత సంవత్సరానికి రెండు సార్లు పెట్టుకొని సంవత్సరానికి రెండు సార్లు పెట్టుకొని ఆ తర్వాత కనీసం మాత్రం సంవత్సరానికి మనం ఆరు సార్లైనా చేయాలి.
రెండు సార్లు
ఆ విధానాన్ని అనుసరించి చేస్తూ ఆ ఎదుగుదలకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారమ్మా.
ప్రక్రియ. ఓ ఖచ్చితంగా కొంతమంది నియమంగా పెట్టుకుంటారండి, ఖచ్చితంగా సంవత్సరంలో చేయాల్సిందే అన్నట్లుగా.
దీక్ష పెట్టుకుంటారమ్మా.
అయితే అయితే ఆ రోజున సాయంత్రం, ఇప్పుడు ఏడవ తారీఖు సాయంత్రం చేస్తే మంచిదని అంటారు.
అది చాలా విశేషం. సాయంత్రం సంధ్యా సమయంలో ఉదయం నుంచి చక్కగా కనీసం ఆ రోజైనా రాక్షస కృత్యాన్ని వదిలేసి దైవకృత్యంగా సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి నమస్కారం చేసుకొని స్వామి సత్యనారాయణ ప్రభు. ఇందులో కూడా ఒక ధర్మం చెప్పబడిందండి. నా దగ్గర డబ్బుంది కాబట్టి నేను లక్ష రూపాయలు ఖర్చు పెడతా, లేదా నా దగ్గర డబ్బు లేదు కాబట్టి నా దగ్గర నేను అసలు చేయడం మానేస్తా. ఈ రెండు కాదు. నువ్వు ఒక ఉద్యోగం చేస్తున్నావు, ఆ ఉద్యోగంలో నీకు వేతనం ఎంత వస్తుంది ఒక రోజుకి? ఒక రోజుకి నీ వేతనం ఎంత?
ఒక రోజుకి
లక్ష రూపాయలు జీతం అనుకుందాం, వేతనం ఎంత ఉంటుంది అంటే ఒక రోజుకంటే
మూడున్నర వేలు అలా ఉంటుంది.
ఉంటుంది. ఆ మూడున్నర వేలని సెవెన్ టైమ్స్ పెంచుకో, ఆ డబ్బు మాత్రమే నువ్వు అక్కడ ఖర్చు పెట్టాలి. సెవెన్ టైమ్స్ మన ఇష్టం కాదండి.
ఇది నియమం అండి?
అంటే నీకు ఎంతైతే ఉద్యోగంలో జీతం అంటే జీతం క్యాలిక్యులేషన్ చేస్తే ఒక పర్ డే నీకు ఎంతైతే వస్తుందో దాన్ని సెవెన్ టైమ్స్ పెంచుకో, ఆ డబ్బుతోటి నువ్వు చేయి.
సో అంతే, మూడు వేలు అంటే మూడు వేల చిల్లర అలా ఎలాగో వస్తుంది, మూడు వేల చిల్లర వస్తుంది.
ఏ మన ఇష్టానుసారం
ఇంకా అది ఏమంటే ఇరవై
అంటే మూడేళ్ళు ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ఇంచుమించుగా ఆ వాటిల్లో నువ్వు పూర్తి చేసుకునే వ్రతాన్ని.
అనుకుందాం.
అంతేకాని నాకు లక్ష రూపాయలు జీతం వస్తుంది కాబట్టి నాకు బోల్డ్ ఉంది నేను యాభై వేలు ఖర్చు పెడతా అంటే నీకు ఉపయోగం లేదు. అంటే ఆ ఖర్చుకు కూడా ఒక విధానం ఉందమ్మా.
ఆర్భాటం అవసరం లేదు, భక్తి శ్రద్ధలతో చేయాలి.
అంటే అందులో చెప్పబడింది ఏంటి అని అంటే అది ఇది రెండో విధానం. మొదటి విధానం, ఆ రోజు నువ్వు ఏదైనా బయటికి వెళ్తే సంపాదనకి వెళ్తే ఎంత సంపాదన వస్తుందో ఆ రూపాయి ఖర్చు పెట్టాలి,
ఆహా ఒకటి
మొదటి విధానం. అంటే ఇప్పుడు ఏంటంటే రోజు రోజుకు వచ్చేటువంటి విధానాలు లేవు కనుక మాసాంతర్గతంగా తీసుకొని ఒక మాసానికి నీకు వచ్చేటువంటి జీతంలో ఒక్క రోజుకి డివైడ్ చేస్తే ఎంత వచ్చింది దాన్ని ఏడుతోటి వృద్ధి చేసుకో, అంటే సెవెన్ టైమ్స్ దాన్ని పెంచుకో.
అవును.
అనేక రకాల వృద్ధిగా అది నీకు తీసుకొస్తుంది. దాంతో ఎంత అమౌంట్ అయితే నీకు వచ్చిందో ఆ అమౌంట్ తోటే నువ్వు చేయాలి.
చేయమంటారు.
అంతేగాని నా ఇష్టం వచ్చి నేను చేస్తాను అవన్నీ తప్పమ్మా.
వైభవంగా చేయాలి, ఇంత ఇంత అలంకరణలు అవన్నీ చేసి చేస్తున్నారు గురువు గారి మధ్య.
అలంకారం నువ్వు ఎంత చేస్తున్నావు అనేటువంటిది కాదు, అక్కడ ఆరాధన ఎంత చేసావు.
ఇంత శాస్త్రోక్తంగా.
అలంకారం నువ్వు చేస్తే అక్కడ నీకు మండపం మొత్తం నవగ్రహ ఆరాధన చేస్తాం. మొత్తం పుష్పాలు తినిపేస్తే ఏ గ్రహం ఏది మనకి ఎక్కడ ఉంటుంది, ఎక్కడ తెలుస్తుంది, తెలియదు.
అనేది తెలియదు
చిత్రపటానికి కూడా ఒక మంత్రం ఉంటుంది.
ఓ
చిత్రపటం పెట్టి చేసుకుని మనం కలశం పెడతాం ఓన్లీ. చిత్రపటానికి దండ వేయడానికి కూడా ఆ చిత్రపటానికి కూడా ఒక మంత్రంతో ఆవాహన చేసుకోవాలి. ఆవాహన చేసుకుని చిత్రపటానికి అనుసంధానంగా కలశం పెట్టుకోవాలి. ఇవి అమోఘంగా ఉంటాయమ్మా. ఏదో వాళ్ళని పిలిచేసి వీళ్ళని పిలిచేసి కూర్చుందాం, ఏదో దీంతో కుందులు పెట్టేద్దాము. ఆ మండపం ఎంత ఉండాలి మనకు, జానెడు లేదంటే కనుక ఇంకో బెత్తడు. ఆ మండపం ఇప్పుడు వస్తున్న ఇంతింతవే విశాలంగా ఉండాలి. ఒక తమలపాకు నువ్వు వేసావంటే ఆ తమలపాకుకి ఇంకొక తమలపాకుకి మధ్యలో నీకు ఒక తమలపాకు పట్టేంత ప్లేస్ ఉండాలి.
ఉండాలి. ఆహా.
గ్రహమండలం వెయ్యాలి కదండి. అంటే ఇప్పుడు అధిదేవత ప్రత్యధ దేవత సహిత సూర్యగ్రహం అంటున్నాం. ఒకే ఆకు మీద అన్ని మనం పెడుతున్నాం, పెట్టకూడదు.
అంత విశాలంగా
ఇరవై ఏడు ఆకులు ఒకవైపు పట్టాలి. ఆ ఇరవై ఏడు ఆకులకి మధ్యలో గ్యాప్ ఉండాలి. అలానే మళ్ళీ తర్వాత పంచలోక పాలకులు, అష్టదిక్పాలకులు, వీళ్ళందరినీ పెట్టడానికి నీకు ఎంత ప్లేస్ కావాలి అది గమనించుకో. కనీసంగా నాలుగు అంగుళాల, నాలుగు నుంచి ఆరు అంగుళాల ప్లేస్ వస్తుంది ఒక్కొక్క ఆరాధనకి. అంటే నీకు ఎంత ప్లేస్ కావాలి?
చాలా పెద్దగా ఉండాలండి. కానీ ఇప్పుడు చాలా మండపాల్లో చేసేస్తున్నారు.
అదే అంటున్నా, ఇంతింతవి ఏం చేస్తున్నారు అర్థం కావట్లా. ఒక తమలపాకు మీద ఒక తమలపాకు సగం సగం. ఆ పీటకి అంచు ఉండాలి, మళ్ళీ పీటకి అంచు ఉండాలి.
అంచు ఉండాలి.
చెలియలు కట్ట అంటారమ్మా. మనం అన్నం తినేటప్పుడు మజ్జిగ పోసుకునేటప్పుడు మన అన్నం ఇలా గుంట తీసుకుని ఇలా పట్టుకుంటూ ఉంటాం కదా, చెలియలు కట్ట అంటారు.
అవును. ఆహా.
అంటే ఆ మజ్జిగ పోస్తుంటే ఆ పై వరకు చాగేటట్టుగా ఉండాలి.
అవును, అటు ఇటు వెళ్ళిపోకుండా
మొత్తం వెళ్ళినా సరే మొత్తం అందులో మజ్జిగ పోస్తూ ఉంటే పూర్వంలో చెప్పేవారు చెలియలు కట్ట అనేవారు. అంటే ఏ ఇంట్లో అయితే కనుక చెలియల కట్ట దాటే వరకు మజ్జిగ పోసారో ఆ ఇల్లు ఎప్పుడు సుప్రసిద్ధంగా ఉంటుంది అని దానికి పేరు. మొత్తం అన్నం మొత్తం మధ్యలో పెట్టుకుని గుంట చేస్తారు. ఇలా చేపెట్టుకుంటూ వాళ్ళు పోస్తుంటారు, వీళ్ళు తాగుతుంటారు, వాళ్ళు పోస్తుంటారు, వీళ్ళు తాగుతుంటారు.
అవునండి.
ఆ పోసేటువంటిది ఆ అన్నంలో నుంచి మొత్తం కంచం మొత్తం నిండి వస్తుంది, దాన్ని చెలియల గట్ట అంటారు.
పైదాకా. ఆహా.
అలా ఎవరైతే ఏ ఇంట్లో కనుక మజ్జిగ పోస్తారో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా నిండుకుండవలే ఉంటుందనేటువంటిది ఒక. ఇప్పుడైనా మనం పెరుగులు తింటామండి, పెరుగులు తినకూడదండి.
నానుడి. మజ్జిగ మాత్రమే.
మజ్జిగే, అన్నంలో మజ్జిగే.
ఓ
ఆ మజ్జిగ కూడా ఇలా అన్నం మొత్తం దగ్గర చేసుకొని కుండ చేసుకుంటే ఆ గుంటలో నుంచి కూడా మజ్జిగ మజ్జిగ మొత్తం వచ్చి కంచం అంచుకు అనుకోవాలి.
అలా నిండాలి.
అది చెలియల కట్ట అంటారనమాట దాన్ని. సరే ఇప్పుడు ఎవరున్నారులే కానీ అట్లా
అంతే కదా గురుగారు.
ఆ వాళ్ళకి వేసే రెండు మూడు గంటలు పెరుగుని మజ్జిగ చేస్తే అదే వస్తుంది చివరికి. పల్చగా ఉండాలి మజ్జిగ కూడా పోసుకునేటువంటిది. కొన్ని నియమాలు. ఆ చెలియల కట్ట అనేటువంటిది ఏదైతే ఉంటుందో అలా ఆన కట్టలాగా రావాలి ఆ పీటకి వచ్చి దాని మీద ఈ ఒక్క ప్రతి ఒక్కటి ఆరాధన చేస్తున్నప్పుడు ప్రతి తమలపాకు మనం పెట్టినప్పుడు ఒక తమలపాకుకి ఇంకొక తమలపాకి టచ్ అవ్వకూడదండి.
పీఠంకి విడివిడిగా ఎడం ఉండాలి.
ఆ మాత్రం ప్లే మధ్యలో నీకు ప్లేస్ అంటే అదే ప్లేస్ అనేటువంటిది లేకుండా నువ్వు ఒకదానికి ఒకటి ఆనిచ్చి పెడితే అది అంటవుతుంది.
అంటూ
అదేంటండి ఎట్లా? ఓకే, ఇలా ఆనిచ్చి పెడతాం ఒకదానికొకటి, ప్రతిదానికి నివేదన ఉంటుంది. ఇక్కడ నువ్వు నీ ఇక్కడ పండు ఇక్కడ ఒక పత్రం పెట్టి నివేదన పెట్టినప్పుడు ఒకదానికి ఒకటి టచ్ అయినప్పుడు ఏమవుతుంది? మొత్తం అంతా కనీసం ఇక్కడ సూర్యుడు, ఇక్కడ అధిదేవత, ఇటు ప్రత్యధిదేవత, ఆ ముగ్గురికి కూడా మధ్యలో ఒక్కొక్కటి కానీ తక్కువ తక్కువ ఒకటిన్నర రెండు అంగుళాల ప్లేస్ మనకు ఉండాలి.
ఇది కూడా పెట్టినట్టే కదా, ఉండాల్సిందే.
ఉండాలంటే దానికి ఎంత పెద్ద ప్లేస్ కావాలి అంటే మన ఆలోచన ఉండాలి. ఇదంతా అంత పెద్ద ప్లేస్ వస్తే
<laughs> ఇంత నియమబద్ధంగా చేయాలి.
ఆయన కూర్చోడానికి ప్లేస్ కావాలి కదండి ముందు.
కరెక్ట్.
అంత పెద్ద కలశాన్ని పెట్టి స్థాపించినప్పుడు ఇంత విధానం ఉంటేనే నేను మూడు సార్లు నాలుగు సార్లు చేయించా అంత విధానంతో.
అంతే.
ఫోర్ బై ఫోర్ తీసుకొచ్చేసారండి, బలపీట చేయించేసుకున్నారు వాళ్ళు. ఫోర్ బై ఫోర్ ఇంత ఎత్తు బల్లపీట, భూమికి సుమారుగా ఒక ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు ఉంటుంది బల్లపీట. చక్కగా చేయించేసుకొని ఆ పైన ఒకటిన్నర రంగుల మందంగా బద్ద వేయించేశారు. ఎంత ఆనందం అనిపించిందో అసలు,
చక్కగా
విశాలంగా.
ఏ ఇబ్బంది లేకుండా చేసేయచ్చు.
ఇక్కడ కూర్చొని ఏ ఏ దిక్కుకు ఆ దిక్కుకు వెళ్ళి మనం అక్కడ అర్చన చేసి ప్రతిదాని అర్చన ఉంటుంది. నాలుగున్నర గంటలు పడుతుంది,
వ్రతం అండి. అదేంటి గురువుగారు మరి ఇప్పుడు చూస్తున్నాం కదా రెండు గంటల్లోనే ముగించేస్తున్నారు.
నాలుగున్నర గంటలు పడుతుంది. పూర్వ దిగ్భాగం ఇంద్రుడిని ఆవాహన చేసినప్పుడు అక్కడ ఆయనకి మొత్తం సపరివారాలన్నీ అక్కడ చేసి అక్కడ ఆయనకి నివేదన పెట్టాలి, అక్కడ హారతి వాళ్ళు అన్నీ చేసుకు వచ్చిన తర్వాత సమిష్టి పూజ ఉంటుంది. మళ్ళీ రెండు విధానాలు ఉంటుంది పూజలు, మన ఇష్టం కాదు.
మళ్ళీ కలిపి
ఈ సమిష్టి పూజకి మళ్ళీ స్వయంవర రూపిగా ఆరాధన నాలుగున్నర గంటలు పడుతుందమ్మా. నేను మూడు నాలుగు సార్లు ఎలా తృప్తిగా చేయించా అది.
చేశారంతే. చక్కగా సాయంత్రం కూర్చుంటే రాత్రి వరకు.
అట్లా ఈ ఏకాదశి అనేటువంటిది మనకు పూర్తిగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది గంటలు వచ్చిందమ్మా.
కాబట్టి
అహోరాత్రం అంటారు దీన్నే. అంటే ముందు రోజు ఆరో తారీఖు తెల్లవారితే సూర్యోదయానికన్నా ముందు వచ్చేసింది. ఇరవై తొమ్మిది అనగానే నాలుగున్నర ఐదు గంటలకు వచ్చింది ఏకాదశి. ఆరో తారీఖు అంటే తెల్లవారితే ఏడు అనగా ఆరో తారీఖు రాత్రి తెల్లవారితే ఏడు, ఉదయం మీకు ఐదు ఆ ప్రాంతాల్లో వచ్చింది. వచ్చినటువంటిది ఎనిమిదవ తారీఖు ఉదయం ఏడు ఏడున్నర వరకు ఉంది.
మళ్ళీ చక్కగా ఇంత ఒక్క సందేహం అడుగుతాను గురుగారు, వ్రతం చేసినప్పుడు ఖచ్చితంగా భోజనాలు అనేవి పెడతారు కదండి, మరి ఏకాదశికి అన్నదానం చేయకూడదని అంటారు కదా, ఆ రోజున అన్నం స్వీకరించరు కదా, మరి ఎలా చూడాలి ఇది?
ఇక్కడ దీన్నే అన్నప్రసాదము అంటారండి, దీన్నే అన్నప్రసాదము అని అంటారు.
అన్నప్రసాదం
ఏకాదశి రోజు నాడు ఉదయం నుంచి ఏమీ తినకుండా సాయంత్రం ఆరాధన చేసుకొని చంద్ర దర్శనం చేసుకొని భోజనం చేయాలి.
చేయాలి ఆ రోజు. ఆహా, వ్రతం చేసినప్పుడు.
ఈ వ్రతం చేసుకున్నప్పుడు, ఈ వ్రత విధానం ఆచరించినప్పుడు స్వామివారికి మనం నివేదన చేస్తాం కాబట్టి అది ప్రసాదంగా మనం భుజించాలి.
అవునండి.
భుజించకూడదు అనేటువంటి విషయంలో మామూలుగా కూడా చంద్రస్థితిలో దోషాలు ఉన్న వారికి కొన్ని కొన్ని ఉంటాయి, వారు ఒక విధానంలో ఉండాలి. చంద్ర దోషం లేని వారు ఒక విధంగా ఉండాలి ఏకాదశికి. కాబట్టి ఏకాదశి విధానాల్లో మొత్తం మనకు వచ్చేటువంటివి ఇరవై నాలుగు ఏకాదశులు
అవును, పన్నెండు పన్నెండు నెలలకే
సంవత్సరంలో. పన్నెండు టు పన్నెండు వస్తాయి ఇరవై నాలుగు ఏకాదశులు. నెలకు రెండు వస్తాయి కదండి, ఇరవై నాలుగు ఏకాదశులు.
అంతే.
ఈ ఇరవై నాలుగు ఏకాదశులలో రాత్రిపూట భోజనం పనికిరాని ఏకాదశులు ఉన్నాయి, ఖచ్చితంగా రాత్రిపూట భోజనం చేసి తీరవలసిన ఏకాదశులు ఉంటాయి.
ఆహా
నందతిథి, రిక్తతిథి, భద్రతిథులలాగా వచ్చినప్పుడు ఆ తిథిని అనుసరించి ఆ విధానం మనకు వస్తుందమ్మా.
ఆహా
ఏకాదశికి వచ్చేటువంటి వారాన్ని అనుసరించి కూడా చంద్ర నక్షత్రం వల్ల ఏం చేయాలి, ఏకాదశి అంటే చంద్రబలం పెరగాలంటే ఏం చేయాలి, ఇవి కొన్ని కొన్ని ఉంటాయి.
ఏం చేయాలి?
కాబట్టి ఆ రోజు నాడు మాత్రం స్వామివారి వ్రతం చేసినప్పుడు ఉదయం నుంచి రాత్రి వరకు మనం విశేషంగా ఏమి తినకుండా ఉంటాం కాబట్టి స్వామివారి అర్చన చేసుకొని ఆ అన్నప్రసాదాన్ని అందరూ కూడా భుజించి చక్కగా తెల్లవారులు ఏదో సినిమా చూశాను, చిత్రమూలం చూశాను కాకుండా ఆయన గురించి మాట్లాడుకోవటం ధర్మం, అది ఎట్లాగో చెయ్యం కనుక కనీసం రెండు మూడు సినిమాలు చూసినా జాగరణ ఉండి ఉదయం పూట మళ్ళీ పునఃపూజ చేసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి అర్చన చేసి ఆ తర్వాత ఉద్వాసం చెప్పాలమ్మా.
స్వీకరించవచ్చు. వినడం. ఓ అప్పుడు
మనం వెంటనే ఉద్వాసం చెప్పేస్తాం, నిద్ర చెయ్యాలి.
అవునండి. ఇంట్లో స్వామి ఉన్నప్పుడు అలా నిద్ర చేయాలి.
ఆయన నిద్ర ఆయన ఇంట్లో నిద్ర చెయ్యాలి. ఆయన నిద్ర చేస్తున్నప్పుడు మనం ఆయన గురించి మాట్లాడే పూర్వంలో భాగవత సప్తాహారం అని చెప్పి భాగవత హరికథలు పెట్టుకునేవారు.
అవునండి.
ఇటువంటి రోజు ఆయన నిద్రపోతుంటే మనం హరికథ గానం చేస్తుంటే ఆయనకి అది జోలపాటలాగా ఉంటుంది.
ఆహా
అది చేయవలసిన విధానం అమ్మా, అది అట్లా
ఆయన గురించి చెప్తూ వినాలి, తర్వాత రోజు ఉద్వాసన పలకాలని. మొత్తంగా ఈసారి ఇలా శాస్త్రోక్తంగా జరుపుకుంటాం గురువుగారు. చాలా వరకు తెలియదు ఇవి.
జరుపుకోవాలి.
కొంతమంది ఇంకా అన్నవరం కూడా వెళుతూ ఉంటారు, చక్కగా అక్కడికి వెళ్ళినా సంతోషమే కదండి.
అది వేరు. అన్నవర ఆదిదేవుని ఆలయం అన్నవరమే అని చెప్పి పాట కూడా ఉంది.
అవును,
ఆయన దగ్గరికి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలమ్మా, విశేషం.
కళ్యాణం చూసినా సంతోషం. చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
అంటే ఆ యోగం కలగని వారు ఇక్కడ చేసుకోవటం ఈ పద్ధతిని అనుసరించి అంతే.
చాలామంది ఇళ్లలో నియమంగా ఉంది అనుకున్నప్పుడు ఇంట్లో చేసేసుకోవడం మరీ మంచిది.
చక్కగా నాలుగున్నర గంటలు టైం అయితే అయిందని ఒకసారి పెట్టుకుంటే జన్మాంతం బాగుపడుతుంది.
నిజం అదైతే. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.